జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలే కరెక్ట్, సూపర్ జగన్ సార్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు ప్రైజ్ చేయాల్సిన సమయం ఇది. Because ఎందుకంటే తీవ్రంగా పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సినిమా పరిశ్రమ సంబంధించి గత ప్రభుత్వం పైన పవన్ కళ్యాణ్ గారు విమర్శలు చూస్తే ఎంత తీవ్రంగా వెళ్ళిపోయారంటే ఒకానొక సందర్భంలో సన్నాసుల్లారా అనే అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఈరోజు సేమ్ ఇష్యూ గత ప్రభుత్వంలో ఏదైతే జరిగిన ఇష్యూస్ ఈ ప్రభుత్వానికి వచ్చేసి లేక ఇక జగన్ సారే కరెక్ట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారంట, వార్నింగ్ ఇస్తున్నారు సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తులకి. నాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేమో కక్ష, ఈయనిచ్చే రిటర్న్ గిఫ్ట్ మాత్రం సూపర్ ఫ్యాంటాస్టిక్ ఎక్స్ట్రాడినరీ. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంది? థియేటర్లు ఏదైతే టికెట్ ప్రైజెస్ మీద గవర్నమెంట్ పన్ను సకాలంలో వస్తుందా లేదా, పన్ను కరెక్ట్గా రావాలి అది అడిగాడు. తర్వాత వచ్చేసి లేక తినుబండరాలు ఇష్టానుసార రీతిలో అమ్మటం నిషేధం, థియేటర్ పరిసర ప్రాంతాలు థియేటర్లో పూర్తి స్థాయిలో నీట్గా ఉండాలి, ప్రేక్షకులకి పూర్తి స్థాయిలో ఎంటర్టైన్మెంట్ అక్కడికి వెళ్తే మంచిగా అనుభవించాలి, మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, పూర్తిగా థియేటర్లు అనేవి టికెట్ ప్రైజెస్ అనేది గవర్నమెంట్ కంట్రోల్లో ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం చేసింది. నాడు దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు చేశారు మన గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు జనసేన అధ్యక్షులు, ఈరోజు జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఫైనల్లీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయనే రైట్, రిటర్న్ గిఫ్ట్ నేను ఇస్తున్నాను అని చెప్పి థియేటర్ వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నారు చూడండి. ఇప్పుడు ప్రజలకి మీరు ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినవన్నీ ఇప్పుడు తాటాకు చప్పుళ్ళే, ఏమీ లేదు, నేను విమర్శలు చేశాను అంతేగాని పూర్తి స్థాయిలో అది కక్ష కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కరెక్ట్, నేను చేసింది కరెక్ట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో ఏదైతే పరిశ్రమకు మంచి చేయాలని చూశారు, ఎట్ the same time ప్రభుత్వానికి ఆధీనంలోనే పరిశ్రమ ఉండాలని చేశారు. ఎట్ the same time ఇక్కడ వ్యక్తిగత ప్రయోజనాల కంటే కూడా, వ్యక్తుల ప్రయోజనాల కంటే కూడా పూర్తి స్థాయిలో ఆ పరిశ్రమ ప్రయోజనాలు, ఆ సంఘాల ప్రయోజ ఆ సంఘాల ద్వారా పరిశ్రమ ఏ రకంగా అభివృద్ధి చెందాలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారి అధ్యక్షతను ఎలాగైతే తీసుకొచ్చి మీటింగ్ పెట్టారో అదే కరెక్ట్, అదే కరెక్ట్ అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంగీకరించారు. ఆయన ఇందాక ఒక ట్వీట్ పెట్టాడు, థియేటర్ల వాళ్ళు బంద్ చేస్తాం ఐదని ప్రకటించిన దానికి ఆయన ఆగ్రహంగా ఊగిపోయి ఒక మాట ట్వీట్ పెట్టడంతో నాకు అనిపించింది, చంద్రబాబు నాయుడు గారిని సినిమా పరిశ్రమకు చెందినటువంటి పెద్దలు కనీసం కలిశారా, కృతజ్ఞతలు చెప్పారా కొత్త ప్రభుత్వం అని చెప్పలేదు. గత ప్రభుత్వం మీ మీద కక్ష సాధింపు చేసింది అప్పుడే మర్చిపోయారా? థియేటర్ యాజమాన్యాలు, తర్వాత సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తులు, సినిమా నిర్మాతలు, ఎగ్జిబిటర్లు అందరినీ కలిపారు. ఏం ఏం కక్ష సాధింపు చేసిందో అది చెప్పడు. నా సినిమాకి ఎంఆర్ఓల్ని, విఆర్ఓల్ని వాళ్ళని పెట్టి టికెట్లు అమ్మించారు, అది మర్చిపోయామా ఐదని చెప్పి మాట్లాడుతూ ఇక లేదు ఇంకా ఊరుకోను, పూర్తి స్థాయిలో ప్రతిదీ అన్ని శాఖలతో అతి త్వరలో సమావేశాలు పెడతాం, ఇంకా వ్యక్తిగతంగా ఎవరైనా టికెట్ హైక్ అడగాలన్నా కూడా లేదు, సంఘాల ద్వారానే అడగాలి ఏ సినిమాకైనా అని చెబుతూ రిటర్న్ గిఫ్ట్ మీకు నేను ఇవ్వబోతున్నాను చూసుకోండి, ఇక నుంచి పన్నులు సకాలంలో గవర్నమెంట్కి రావాలి, పూర్తి స్థాయిలో అక్కడ పారిశుద్ధ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఎలా అయితే నీట్గా ఉండాలి, ప్రేక్షకులకు ఎంటర్టైన్మెంట్ ఆ వేలో మంచిగా అందించాలి. టికెట్ హైక్స్ అనేది, తిండిబండరాల హైక్స్ అనేది అస్సలు ఉండకూడదు. ఇది ఈ ప్రభుత్వం ద్వారా మీకు నేను చేసేది, ఇది రిటర్న్ గిఫ్ట్ మీకు అని చెప్పి సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తులకు వార్నింగ్ ఇస్తున్నారు. ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే వార్నింగ్ అయిపోయింది. మరి ఇప్పుడు మీరు చేస్తుంటే ఏమనాలి? ప్రభుత్వం మంచిగా చేస్తుంది, ప్రభుత్వం అద్భుతంగా చేస్తుందని చెప్పాలా? చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వం అద్భుతంగా చేస్తుందని చెప్పారా? మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రభుత్వం తరపున ఏదైతే చేయాలో అది చేస్తా అది చేస్తాను నేను, ఇదే మీకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి అన్నారు. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే కక్ష సాధింపు అయితే, మీరు చేస్తే కక్ష సాధింపు అవ్వదా? ఇప్పుడు జనాల్ని ఎర్రోలు చేశారు. మీ మాటలు నాడు దుష్ప్రచారం ఎందుకు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన? ఏ పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఆయన పైన దుష్ప్రచారం ఎందుకు చేశారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే కరెక్ట్, జగనే కరెక్ట్, జగనే కరెక్ట్ అని చెప్పి మీరు అంగీకరించాలి అంగీకరించాల్సి వచ్చేలాగా ఇంత పెద్ద ట్వీట్లు ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారు? నిజం చెప్పాలనుకుంటే మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పూర్తి స్థాయిలో సినిమా పరిశ్రమని పైన వ్యక్తులకి పూర్తి స్థాయిలో దుష్ప్రచారం చేశారు. ఈరోజు ప్రజలందరికీ సినిమా పరిశ్రమ పైన ఇంత డివైడ్ ఏంటంటే ప్రజలందరూ ఇదిగో ఈ సినిమా ఈ అభిమానులు చూస్తారు, ఈ సినిమా ఈ అభిమానులు చూస్తారు, పార్టీలాగా మార్చేసింది మీరే. మీరు సినిమా పరిశ్రమను వాడుకొని రాజకీయం చేశారు కాబట్టి ఈరోజు మీకు ఈ గతి పట్టింది. మీ సినిమా వస్తున్న సందర్భంలో థియేటర్లు మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తామని నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. Because of only you. ఈరోజు సినిమా పరిశ్రమ ఇంత దూరం వచ్చి ఇంత ఇబ్బందులు పడుతుందంటే మీకోసం, మీ వల్లే. గతంలో ఎవరూ రాలేదా సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి? వాళ్ళు ఎవరు మీలాగా ఎప్పుడైనా వాడుకున్నారా? కృష్ణ గారు రాలేదా? కైకాల సత్యనారాయణ గారు రాలేదా? కోట శ్రీనివాసరావు గారు రాలేదా? ఎంతమంది రాలేదండి, ఎంతమంది. ఎన్టీ రామారావు గారు వచ్చారు, అక్కినేని నాగేశ్వరరావు గారిని ఆయన ఎప్పుడు ఈ రకంగా ఎప్పుడు చేయలేదే. మీరు మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, అక్కినేని నాగార్జున గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే వ్యక్తి అని చెప్పి ఆయన తెలుసు. అక్కినేని నాగార్జున గారి కుటుంబ సభ్యులకి మేము టికెట్ హైక్స్ ఇచ్చాం, మా ప్రభుత్వం కక్ష సాధింపు లేదు అది అని చెప్పారు. మరి చిరంజీవి గారి సినిమాకి మేము హైక్ ఇవ్వలేదా? ఇవ్వలేదా? అల్లు అర్జున్ గారి సినిమాకి మేము హైక్ ఇవ్వలేదా? బాలకృష్ణ గారి సినిమాకి మేము హైక్ ఇవ్వలేదా? ఇవ్వలేదు, ఇచ్చాం ఇచ్చాం కదా. దేనికంటే మరి ఇంకా చిరంజీవి గారు అడిగిన చోటల్లో మేము ఫంక్షన్ పెట్టుకోము మా గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా విశాఖపట్నంలో? ఇంకా మేము ఎక్కడ కక్ష సాధింపు చేసాం అంటే కేవలం ఇదంతా మీ దుష్ప్రచారం అని తేలిపోయింది. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ అని తేల్చేశారు. హ్యాట్స్ ఆఫ్. నిజంగా చెప్పాలనుకుంటే మీరు అంతిమంగా మీరు వెళ్తున్న దోవలో నేను వార్నింగ్ ఇస్తున్నాను మీరు అనుకుంటారు, కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో మీ వ్యూహం మీకే బెడిసి కొట్టింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ అని చెప్పి మీరు అంగీకరించినట్టు అయిపోయింది. ప్రభుత్వ పరంగా ఏదైతే నేను చేస్తున్నానో ఇదిగో మీకు రిటర్న్ గిఫ్ట్ అని చెప్పారు. ఎన్ని గిఫ్ట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు ఆల్రెడీ. అప్పుడు ఆయన కక్ష సాధింపు ఇప్పుడు మీరు ఇస్తానంటే ఇది అబ్బా సూపర్ ఎక్స్ట్రాడనరీ. మీరు వార్నింగ్ ఇస్తున్నారు.
నిజం, ఏ రోజుకైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలే కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయన చేసే ప్రతి పని పది మంది బాగుపడాలని చూస్తాడు. పది మంది ఏ రకంగా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాడు. మీలాగా పూర్తి స్థాయిలో కక్ష సాధింపు మాటలు చెప్పడు, రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడు. ఈ రోజుతో తేటతెల్లం అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు, నిజంగా మీరు మీ సినిమాకి వచ్చేలేకి మీకు ఇంత బాధపడిపోతా ఉన్నారే, మరి దుష్ప్రచారం చేసిన ఆ వ్యక్తులు మనస్తులు ఎంత బాధపడతాయండి? జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత మానసికంగా క్షోభ పెట్టారండి. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు సినిమా పరిశ్రమను అట్ట చేశారు, ఇటు చేశారు, కక్ష సాధింపు చేశారని చెప్పి ఎంత అవాస్తవం. శ్రీలంక అయిపోయిందని, ఈరోజు శ్రీలంక అయిపోతే మీరు పరిపాలన ఇన్నాళ్ళు చేస్తారా? ఎన్నెన్ని మాటలు అన్నారు, ఎన్నెన్ని మాటలు. నిజంగా సార్, ఈ నాలుగేళ్ళు మీ పరిపాలన ఎలా ఉందో ఇంకా చూస్తారు ప్రజలు. ప్రజలు ఇప్పటికే మీ ప్రభుత్వం పైన ఆగ్రహంగా ఉన్నారు. ఒక టైం వచ్చిందా వెయిట్ చేస్తారు ప్రజలు కూడా.